నేడు nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని సచివాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోమశిల సెక్టార్ సూపర్వైజర్ మాట్లాడుతూ పరిపుష్టి బిడ్డలు, ఆరోగ్యకరమైన పిల్లలు ఈ దేశ రేపటి తరానికి మార్గదర్శకులు కాగలరని, పుట్టిన బిడ్డలను అన్ని రకాలుగా పరిపూర్ణులుగా చేసే కార్యక్రమమే సుపోషిత భారత్ సక్షం భారత్ లక్ష్యమని, ప్రతి అంగన్వాడీ కేంద్రం ఒకే లక్ష్యంతో పనిచేయాలని, మా అధికారుల పర్యవేక్షణ ఉంటుందని, తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకుని తమ బిడ్డలను జాగ్రత్తగా పెంచి మంచి పిల్లలుగా తీర్చిదిద్ది మెరుగైన సమాజం కోసం తమ వంతు పాత్ర పోషించాలని అన్నారు.
తర్వాత గ్రామీణ శక్తి మార్గము, పోషణ మార్గాలు. నాలుగోది వచ్చేసి సమన్వయ చర్యలు. సమన్వయ చర్యలు ఎందుకంటే అందరూ కలిసి పనిచేయటం అన్నమాట. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కానీ తల్లులు కానీ అందరూ కలిసి పనిచేయటం. దీంట్లో నుంచి పోషకాలు మొత్తం ఎక్కువ నూనె వాడకం, పిల్లలకు నూనె వాడకం అనేది, చక్కెర పదార్థాల వాడకం అనేది తగ్గించాలి, తల్లులకి అవగాహన పెంచడం కోసంగా. తర్వాత వచ్చేసి ఎక్కువగా చిరుధాన్యాలు, ఆకుకూరలు ఎక్కువగా వాడాలి. ఈ చిరుధాన్యాలు వాడిన దానివల్ల ఎక్కువ పోషణ విలువలు అనేది ఎక్కువ ఉంటాయి. అలాగే బాల్యారంభ దశలో విద్య అనేది పిల్లలకు చాలా అవసరము. ఈ వయసులో వాళ్ళకి మెదడు, శరీర భాగాలు అన్నీ డెవలప్మెంట్స్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ వయసులో వాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లి గర్భం నుంచి వీళ్ళకి ఈ అభివృద్ధి అనేది జరుగుతుంది కాబట్టి గర్భవతి మంచి ఆహారం తీసుకొని అన్ని రకాల సమతుల ఆహారం తీసుకోవాలి గర్భవతి. అలాగే బాలింత కూడా బిడ్డకి తల్లిపాలు ఇస్తూను, తల్లిపాలు అనేది బిడ్డ పుట్టినప్పటి నుంచి అరగంటలోపు తల్లిపాలే ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఆమె మంచి ఆహారం తీసుకోవాలి, బిడ్డకి మంచి పాలు అనేది అభివృద్ధి చెందుతాయి. ఎక్కువగా పిల్లలకి వచ్చేసి 6 నెలల నుంచి మామూలుగా అనుబంధ పోషకాహారాన్ని పెట్టాలి. ఈ అనుబంధ పోషకాహారం పెట్టేటప్పుడు అంగన్వాడీ సెంటర్లో బాలామృతం ప్యాకెట్ ఇస్తారు. ఆ బాలామృతం ప్యాకెట్ని 100 గ్రాములు మామూలుగా యాజ్ it ఈజ్గా ఒక చిన్న టీ గ్లాస్ అంతా తీసుకొని 3 భాగాలుగా చేసుకొని 3 భాగాలుగా 3 విడతలుగా పెట్టాలి. అలాగే ఆమెకి వచ్చేసి వయసు తగినట్టుగా ఒక కప్పు ఆహారం నుంచి స్టార్ట్ చేసి వాళ్ళకి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు గుజ్జు గుజ్జుగా చేసుకొని బిడ్డ ఏ విధంగా తింటాడనేది పెట్టిన తర్వాత ఘనపదార్థంగా పెట్టాలి. 2 సంవత్సరాల లోపు బిడ్డ అంతా ఆహారం మొత్తం ఏ విధంగా మొత్తం పెద్దవాళ్ళు తినే ఆహారం మొత్తం పెట్టచ్చు. ఎక్కువగా నూనెలు, చక్కెర, తీపి పదార్థాలు అనేది తగలకుండా పెట్టడం వల్ల అంటే వాళ్ళు బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. అలాగే వాళ్ళలో ఈ వయసులోనే వాళ్ళకి మంచి ఆదర్శలా మెయిన్గా చేసేసి మన గవర్నమెంట్ పెట్టింది చేసేసి 2 కాంపోనెంట్స్ పెట్టున్నారు. వాళ్ళ నవచైతన్య ఆదర్శాలు అని చెప్పేసి, ఈ నవచైతన్య అంటే పిల్లల్లో వాళ్ళలో చైతన్యపరచడం, తల్లిదండ్రులు వాళ్ళలో ఫ్రెండ్లీగా మెలగటం, పిల్లల్ని ఎక్కువగా టచ్ చేస్తూ ఉండటం వల్ల వాళ్ళు వేగవంతం అభివృద్ధి అనేది జరగటం జరుగుతుంది. అలాగే ఈ వయసులోని సాంఘిక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, ఉద్వేగ అభివృద్ధి, తర్వాత సాంస్కృతిక అభివృద్ధి, అన్ని అభివృద్ధులు అనేది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వయసు నుంచే పిల్లలకి మంచి అలవాట్లు అనేది నేర్పించాలి. అలాగే తర్వాత వచ్చేసి 3 నుంచి 6 సంవత్సరాల తర్వాత పిల్లల్ని అంగన్వాడీ సెంటర్కి పంపించడం ద్వారా ఆదర్శాల వాళ్ళలో ఈ అభివృద్ధులు అనేవి జరిగేదానికి ఆటల ద్వారా, పాటల ద్వారా విద్య అనేది అభ్యసించడం జరుగుతుంది. వీటి వల్ల ఏంటంటే వీటి వలన అంటే వాళ్ళ చేతి కండరాలు, స్థూల కండరాలు, సూక్ష్మ కండరాల అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ సూక్ష్మ కండరాలు, స్థూల కండరాలు ఇప్పుడు అభివృద్ధి చెందిన వల్ల వాళ్ళ పోషణ శక్తి అనేది వాళ్ళు అనుబంధ పోషకాహారము ఇచ్చిన దానివల్ల, తల్లి అవగాహన కలిగిన దానివల్ల వాళ్ళు ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి వయసుకు తగ్గ బరువు, ఎత్తు అనేది పెరగటం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువ రోగాల బారిన పడకుండా ఎక్కువగా ఆరోగ్యవంతమైన బిడ్డగా, దేశానికి మంచి పౌరుడిగా ఉపయోగపడేదానికి అవకాశం ఉంది.